స్వామివారు ఒక మాట చెప్తారు, ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువానీతిర్మతిర్మమ. ఎక్కడైతే శ్రీకృష్ణుడు ఉంటాడో, ఎక్కడైతే అర్జునుడు ఉంటాడో అక్కడ ప్రతిదీ విజయమే జరుగుతుందని చెప్పి సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. మరి అర్జునుడు అంటే ఎవరు? పాండవుల్లో ఉన్న అర్జునుడు, భారతంలో ఉన్న అర్జునుడు మాత్రమేనా అంటే కాదు. ఆయన చెప్పిన మాట పాటించే ప్రతి ఒక్కరూ అర్జునుడితో సమానమే అనేది స్వామివారి సంకల్పము, స్వామివారి సందేశము. ఆయన చైతన్యాన్ని తీసుకొని సమాజంలో గీతను పాటించి, సమాజంలో జరిగే చెడును ఎదిరించి సమాజం కోసం పాటుపడే ప్రతి ఒక్కరికి ఆ స్వామివారి ఆశీస్సులుంటాయి. ఏదైతే ఎక్కడైతే దోపిడీ జరుగుతుందో, ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే అరాచకం జరుగుతుందో అక్కడ మనం ఎదురు నిలబడినప్పుడు నూటికి నూరు శాతం స్వామివారి ఆశీస్సులుంటాది.